VJ, అసలు హ్యాపీనెస్ అంటే ఏంటంటావు?
హ్మ్. హ్మ్. ఆహ్, హ్యాపీ
హ్యాపీనెస్‌కి మీనింగ్, డెఫినేషన్స్ దాని గురించి కొంచెం డిస్క్రైబ్ చేయొచ్చు కదా!
ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏందంటే, ఇప్పుడు హ్యాపీనెస్ అంటే ఏంది? ఆహ్, దానికి వయసు లేదు. ఇప్పుడు ఆహ్, నేను ఒక రీసెంట్ ఒక పుస్తకం చదివిన. ఆహ్, సీక్రెట్ ఆఫ్ హ్యాపీనెస్ అని. చిన్న ముచ్చట చదివిన.
ఓకే.
అది అర్థం చేసుకుంటే చాలా పెద్ద ఆలోచన. ఇప్పుడు ఎగ్జాంపుల్, సంతోషం అనేది వయసు లేదు. సంతోషానికి వయసు లేదు. ఆహ్, ఆహ్, అంటే ఆహ్, దానికి ఒక దాని అంటే అర్హత లేదు. దానికి ఇంత స్థాయి లేదు.
హ్మ్.
ఆహ్, ఇంత డబ్బు అనేది కాదు.
హ్మ్.
దానికి వాల్యూ ఆఫ్ అంటే మనీ లేదు.
హ్మ్.
ఏ- ఇంత ఇంత డబ్బు ఉన్నోళ్ళే సంతోషంగా ఉండాలి, లేదంటే ఈ వయసు వాళ్ళే నవ్వాలని ఏం లేదు దాంట్లో.
హ్మ్. దాని కాలిక్యులేషన్ లేదంటావు.
సంతో ఆ, లేదు లేదు, నథింగ్, అసలు క్యాలిక్యులేషనే లేదు సంతోషానికి.
హ్మ్.
ఇప్పుడు సంతోషం అంటే ఏంది? ప్రతి మనిషిలో సంతోషం అనేది ఉంటుంది. కానీ ఆ సంతోషాన్ని ఏదో తెలియని ఆలోచనని కప్పేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఆ సంతోషం బయటికి రాకుండా అడ్డం పెడుతూ ఉంటాడు. ఇంకొంతమంది ఏదో లోపల బాధలు ఆ, చెప్పుకోలేని మోస్తూ బయటికి సంతోషంగా ఉన్నట్టు నటిస్తుంటారు.
హ్మ్.
నిజానికి వాళ్ళు సంతోషంగా ఉండట్లేరు.
కరెక్ట్.
సో నిజమైన సంతోషం నీ మనసులో నుంచి వస్తుంది. ఇప్పుడు మనం కొంతమంది మనుషులను చూస్తే వాళ్ళ ముఖంలోనే మనకు తెలుస్తుంది, అరే వాళ్ళ యొక్క ఒరిజినల్ స్మైల్ చాలా అద్భుతంగా వాళ్ళు.
హ్మ్. అంటే ఎక్స్‌పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయంటావు.
ఎస్, దానికి క్లారిటీ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా చాలామంది అంటారు, అరే వాడికి కోట్ల రూపాయలు ఉన్నాయిరా, మంచి లగ విల్లాస్ ఉన్నాయి, వెహికల్స్ ఉన్నాయి, ఆ, చాలా రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
కానీ వాడు నిజంగా స- లేదు లేదు, డబ్బు ఉండేటోడు సంతోషంగా ఉండకపోవచ్చు, డబ్బు లేనోడు సంతోషంగా ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు.
అంటే దేనితో పోల్చలేమంటావు. ఆ సినీ ఇండస్ట్రీలో గూడా చూస్తూ ఉంటాం గదా!
ఉమ్.
సక్సెస్ అయినంత మాత్రాన అప్పటి మందమే. ఫెయిల్యూర్స్ వస్తే ఎప్పుడు ఎలా ఉంటదో తెలియదు.
ఆ, నేను అదే అంటున్నా. ఇప్పుడు నీ సంతోషం అనేది నువ్వు అనుకుంటే జరిగినప్పుడే సంతోషం కాదు.
అన్నిటిని బ్యాలెన్స్ చేయాలి. హ్మ్.
నువ్వు ఏదనుకుంటే అది జరుగుతుంటే జరుగుతుంది అనేది ఏం లేదు ఈడ. సో సంతోషం అనేది కొన్ని చోట్ల ముడిపడి ఉండద్దు ఎప్పుడైనా.
హ్మ్. హ్మ్.
నాకు కావాల్సింది దొరికింది, నేను సంతోషంగా ఉన్నా, నేను చేయాల్సిన పని చేస్తున్నా, నేను సంతోషంగా ఉన్నా అంటే సరిపోదు. ఎందుకంటే కాలం ఎప్పుడు మనకు అనుకూలంగా ఉండదు. సో సంతోషం అనేది కొన్ని మనుషుల మధ్యలోనో, లేకుంటే కొన్ని వస్తువులతోనో, లేకుంటే కొన్ని పరిస్థితుల్లో లింక్ అయ్యి పెట్టకూడదు ఎప్పుడైనా.
హ్మ్.
సంతోషం అనే దానికి
ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర గూడా మనం చూస్తుంటాం గదా! వాళ్ళకి ఒక ఫైవ్ స్టార్ కావాలి, కిట్ క్యాట్ కావాలంటారు.
ఉమ్,
అవిస్తే వాళ్ళు ఎంత ఖుషి అయితారంటే మనం కొందరికి మనం పార్టీ ఇచ్చినా గూడా అంత హ్యాపీనెస్ ఉండదు వాళ్ళకి.
ఆ, ఇప్పుడు ఆ, నేను అదే అంటున్నా.
పెద్ద పెద్ద మనం ఫ్రెండ్స్‌కి ఇస్తాం కదా పార్టీస్.
ఇప్పుడు మనకి మనకి పెద్ద పె మనకి ఇప్పుడు పెద్ద పెద్ద బండ్లున్నా, లేదంటే మనకి పెద్ద పెద్ద ఏదన్నా డబ్బులు బ్యాంక్లో ఉన్నా, మన ముఖ ముఖం ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న ముఖం ఉంటుంది.
అలాంటి వాళ్ళకి గూడా ఉండదు. హ్మ్.
అదే చిన్న పిల్లలు మనం ముందు వస్తూ ఉంటే వాళ్ళకి చిన్న చాక్లెట్ ఇచ్చినా వాళ్ళు ఒక సంతోషమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ఆ ఏజ్లో వాళ్ళకి తెలీదు.
అంటే అంటే కొన్ని సందర్భాల్లోనే నవ్వాలి, కొన్ని సాధిస్తేనే అని మనం క్రియేట్ చేసుకున్న మనిషి అనే వాళ్ళు.
హ్మ్.
కానీ చిన్నపిల్లలకి వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి హ్యాపీనెస్ అనిపిస్తే వాళ్ళు మనస్ఫూర్తిగా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సో వయసు పెరిగే కొద్దీ ఏదో తెలియని ఆలోచనలో, ఏదో తెలియని ఒక్క సిచ్యువేషన్స్లో లాక్ అయిపోతున్నాడు. అంటే ఆ ఒక్క సిచ్యువేషన్స్లోనే పెట్టేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సంతోషం నా లైఫ్లో ఇవన్నీ జరిగితేనే సంతోషం, నేను అనుకున్నవి అయితేనే సంతోషం, నాకంటూ సంతోషం లేదు అని అనుకుంటున్నాడు.
హ్మ్.
కానీ సంతోషం అనేది ఎవరి వల్లనో పోగొట్టుకునేది కాదు, ఎవరితోనో వచ్చేది కాదు.
హ్మ్. హ్మ్. దేనితోని పోల్చలేం.
ఇప్పుడు వేరే వాళ్ళ నుంచి మనకు సంతోషం రావచ్చు, కానీ కాస్తనే టెంపరీ ఉంటుంది, పర్మనెంట్ ఉండదు.
కరెక్ట్. ఆ!
సందర్భాల అనుకూలంగా కొన్ని సంతోషాలు పుడతాయి. నిజమైన సంతోషం నీలో నుంచి రావాలి.
హ్మ్.
దా అది వచ్చేటప్పుడు నువ్వు దానికి ఆ పారామీటర్స్ ఏం పెట్టుకోవద్దు.
హ్మ్.
ఇప్పుడు ఇది లింకప్ అయ్యి ఏదైతే సంతోషం కాదు.
హ్మ్.
అందుకే నేను అంటున్నా ఇప్పుడు ఏదో
అ- అప్పుడు టెంపరరీ మాత్రమే ఉంటది. అలాంటివి అలా అలా ఆలోచిస్తే.
టెంపరీ అదే అంటున్నా, ఎవరైనా మనిషి యొక్క ఆ సృష్టి ఎట్లుంటుందంటే మనం సృష్టించుకున్నాం, మనం అనుకున్నది జరిగితేనే. ఇప్పుడు జనాలు మన ముందు చాలామంది ఉంటారు, కొంతమంది నటిస్తూ నవ్వుతారు, కొంతమంది బాధ లోపల పెట్టుకొని నవ్వుతారు బయటకు కనిపిస్తుంది, కొంతమంది అర్థం పర్థం లేకుండా నవ్వుతారు, కొంతమంది నిజ నిజంగా వాళ్ళకి ఆ సంతోషం యొక్క వాల్యూ, ఆ హ్యాపీనెస్ బయటకు వస్తుంది.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. కరెక్ట్.
సో నేను అనేది ఏంటంటే
యాక్చువల్‌గా అన్ని సిట్యుయేషన్స్‌ని ఫేస్ చేయగలిగినోడు ఆహ్, అన్ని విధి విన విధాలుగా ఆలోచి కరెక్ట్‌గా ఉంటదన్నమాట అప్పుడు.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ రైట్, నేనేమంటున్నా అంటే మనిషి ఎందుకు సంతోషంగా ఉండడు, ఉండలేడు అనే విషయాలు నేను చాలా సందర్భాల్లో చెప్పాను.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు నువ్వు వచ్చావు కాబట్టి ఒక చిన్న విషయం అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తా. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేచర్ గురించి నేను రీసెంట్గా మాట్లాడినా, ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న ముచ్చట చెప్తా. ఇప్పుడు మనము మనిషి అనేవాడు ఏదో కావాలి అని ప్ర పరిగెడుతూ ఉంటాడు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
ఏదో కావాలని ప్రయత్నం చేసేటప్పుడు ఏదో ఒకటి వచ్చినప్పుడు తృప్తి పడడు.
కరెక్ట్. ఆ!
మనిషి ఎప్పుడు లేని వాటి గురించి ఏడుస్తాడు, నాకు అది లేదు, ఇది లేదు, అది కావాలి, ఇది కావాలి.
హ్మ్.
సో నీ సంతోషం నీకు నువ్వే వదిలేసుకుంటున్నావు. నీ సంతోషం నీకు లేనిది వస్తే సంతోషం అని నువ్వు ఫిక్స్ అవుతున్నావు.
అంటే ఇప్పుడు
కానీ నీ సంతోషం నీ దగ్గర ఉన్న వస్తువుల దగ్గర నుంచి అయినా రావచ్చు, నువ్వు కష్టపడ్డా నుంచి అయినా రావచ్చు, నువ్వు ఇష్టంగా మాట్లాడే వాళ్ళ నుంచి అయినా రావచ్చు. సో మనిషి ఎప్పుడు లేని వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు, నాకు అది లేదు, ఇది కావాలి.
హ్మ్. ఇప్పుడు ఇంట్లో గూడా చూస్తుంటాం గదా! అరే! నాకు ఇది ల్- ఇ- ఇప్పుడు ఏదన్నా మ- మదర్ చేస్తారు. ఏదైనా వాళ్ళకి నచ్చింది ఫుడ్ ఏదో వాళ్ళకి తోచినంది చేస్తారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎస్పెషల్లీ చూస్తూ ఉంటాం మనం. అట్లా నార్మల్‌గా చేస్తే "ఆ! ఇది నాకు నచ్చదు కర్రీ, నాకిది బెట్టు, ఇదే కావాలి" అని అంటారు. అది లేని వాళ్ళు గూడా ఉన్నారు.
నేను అదే అంటున్నా. ఇప్పుడు మనము ఒకటి చిన్న విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఫస్ట్ ప్రయత్నం నేను చెప్పేది ఏంటంటే, మన సంతోషము మనము లేని దాని గురించి బాధపడ్డా, లేని మనుషుల గురించి బాధపడ్డా మనం సంతోషాన్ని కోల్పోతాం.
హ్మ్.
మనం సంతోషాన్ని కోల్పోతే మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఏ నష్టం ఉండదు. నష్టపోయేది మనమని మనం తెలుసుకోవాలి.
హ్మ్.
మనము రైట్, నేను అనేది ఉన్న దాంతో తృప్తి పడు, కావాల్సిన వాటి కోసం కష్టపడు, వచ్చిన దాంతో హ్యాపీగా ఫీల్గా.
అంటే ఉన్న దాంట్లో తృప్తి పడాలంటావు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ నీ యొక్క జీవిత యాక్సెప్ట్ చేయి,
అంటే రిజల్ట్ ఎలా ఉన్నా రియాక్ట్ రివ రియాక్ట్ అవ్వడం మాత్రం యాక్సెప్ట్ చేయాలి.
యాక్సెప్ట్ చేయి.
ఆ!
ఎందుకంటే చాలామంది అంటే మెడిటేషన్ కావచ్చు, ఆధ్యాత్మికవేత్తలు కావచ్చు, చాలామంది ఏమంటారంటే మనం నవ్వడం వల్ల మన ఆలోచనలు చాలా పాజిటివ్గా క్రియేట్ అవుతాయి.
హ్మ్. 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 హ్మ్.
హ్యాపీనెస్ అనేది నీలో వస్తే, అందుకే చాలామంది పెద్దవాళ్ళు అంటుంటారు, ముఖం మంచిగా పెట్టి పని చెయ్యు, అన్ని పని అంతా డిస్టర్బ్ అవుతుంది నువ్వు ముఖం అట్లా పెట్టేసుకుంటే అంటారు.
హ్మ్. హ్మ్. రిజల్ట్ ఎలా ఉన్నా పాజిటివ్‌గానే ఉంటది అన్న అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తారు.
నేనేమంటున్నా అది నువ్వు చేసే ముందే పాజిటివ్ వైబ్రేషన్తో చెయ్యి, మనస్ఫూర్తిగా నీ మనసులో నుంచి సంతోషాన్ని బయటకు తీ.
హ్మ్. హ్మ్.
అట్లా నువ్వు ఏ పని చేసినా నీ ఆలోచనలు పాజిటివ్గా వస్తాయి, నీ పనులు ఎంతో కొంత నువ్వు డీల్ చేసుకోగలుగుతావు.
చేంజ్‌మెంట్ వస్తది. అవును.
అదే అంటున్నా కదా, ఇప్పుడు జనరల్ పాయింట్స్ అవే.
హ్మ్.
లేని వాటి గురించి ఆలోచించడం వల్ల ఉన్న సంతోషాన్ని కోల్పోతున్నాం.
హ్మ్. హ్మ్.
కావాలంటే కష్టపడు, కష్టపడ్డ దాంతో ఏదైనా వచ్చిందా సంతోషపడు.
హ్మ్.
సంతోషం అనేది మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, సంతోషం అనేది ఏ వస్తువులోనో ఏ మనిషిలోనో ఒక వయసులోనో ఉండదు. సంతోషానికి ఏజ్ లేదు. అంటే వీటితోనే సంతోషం, వీటి వల్ల సంతోషం అనేది లేదు. ప్రతి మనిషిలో సంతోషమైన సంతోషం అనేది మనసులో నుంచి చాలా అద్భుతమైన ఒక ఆరోగ్యం అనేది. అది మనం దేనికోసమో మనము పోల్చుకొని, దేనితోటో మనం డిస్టర్బ్ చేసుకొని, దేనితోటో మనం రకరకాల మనుషులు మనం కంపేర్ చేసేసుకొని మన సంతోషాన్ని మనమే కోల్పోతున్నాం.
హ్మ్. కంపేర్ చేసుకోవడం. హ్మ్. హ్మ్.
మళ్ళీ మన సంతోషాన్ని మనం కోల్పోయి వేరే వేరే వాళ్ళ మీద మనము పెట్టేస్తాం, నిందలు పెట్టేస్తాం.
హ్మ్.
వాళ్ళ వల్ల నేను సంతోషంగా లేను, వీళ్ళు నాకు కావాల్సింది ఇయ్యలేదు కాబట్టి నేను సంతోషంగా లేను అంటే నీకు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ వల్ల అంటున్నావు, వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నీకు కావాల్సింది ఇచ్చిన తర్వాత నువ్వు సంతోషంగా ఉంటావనే గ్యారంటీ లేదు, మళ్ళీ వాళ్ళకన్నా బెటర్ నీకు వెళ్ళిపోతుంది.
అవును. హ్మ్. ఆళ్ళ మీద నూకేస్తామన్నమాట. హుహు.
సో సంతోషం అనేది కంపేర్ చేసుకోకు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మారేది కాదు.
హ్మ్. ఎక్స్‌పెక్టేషన్స్ ఉండొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్సన్ మీద ఎస్పెషల్లీ.
టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్. మళ్ళీ కావాల్సిన దానికోసం కష్టపడాలి, వచ్చిన రిజల్ట్ని యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
లేని వాటి గురించి ఆలోచించి నీ మైండ్ పాడు చేసుకునే కన్నా నీ పరిధిలో నీ దగ్గరలో ఉన్న వాటితోటైనా నువ్వు తృప్తిగా ఉండగలిగితే నువ్వు సంతోషంగా బతకగలుగుతావు. ఎందుకంటే ఇప్పుడు కోట్లున్న వాళ్ళు కూడా సంతోషంగా లేని వాళ్ళు ఉంటారు, కనిపించరు బయటకి.
హ్మ్. అవును.
సో హ్యాపీనెస్ అనేది ఎవరితో కంపారిజన్ చేసేది కాదు, మనుషులతో పోల్చుకునేది కాదు, డబ్బులతో కొలిచేది కాదు.
హ్మ్. హ్మ్.
ఆ సంతోషం అనేది ఏజ్తో అసలే కాదు, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండొచ్చు.
కరెక్ట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం పూరి జగన్నాథ్ అందరు తెలిసిందే డైరెక్టర్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పిండు.
హ్మ్.
మన ఇంటి బయట ఒక చెట్టు, ప్రకృతి నుంచి వచ్చే ఒక చెట్టుని ఎంత నరికేసినా అది మనల్ని మన మన మీద ఆక్సిజన్, మన గాలే వీస్తుంది. ఎందుకంటే దానికి ఏ ఎక్స్పెక్టేషన్స్ లేదు, లేని బాధ, లేని వాటి గురించి ఆశలే లేవు.
<chuckles> అరే! ఆ! అవతల వాళ్ళు హ్మ్.
లేదు, లేని వాటి గురించి లేదు.
కరెక్ట్.
దానికి ఇప్పుడు ఒక చెట్టు ఉంది, ఒక చెట్టును మనం నరికేస్తాం, కాస్త వేర్లతో ఉన్న చెట్టు అయినా మనకి గాలి ఇస్తుంది.
మళ్ళా వస్తది. మళ్ళా చెట్టొస్తది.
అట్లా మళ్ళీ మనకు అది ఏదో ఒకటి చేస్తుంది. కానీ మనిషి అనేవాడు ఆశాజీవి, ఏదో అంటే మనకి
అంటే ప్రతి సిట్యుయేషన్‌ని ప్రతి దానికి రియాక్ట్ అవుతూ ఉంటారు గాబట్టి సంతోషం అనేది లేదు.
టూ మచ్ పోగొట్టుకుంటారు.
ఆ! ఉండదు అన్నట్టుంటారు.
సంతోషంగా ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండకపోతే, హ్యాపీనెస్గా ఉండకపోతే కలిగేది నీకే నష్టం అనే విషయాలు మనం మర్చిపోతాం. సో మన మన చేతుల్లోనే ఉంది, కానీ మన సంతోషం అనేది, మన హ్యాపీనెస్ అనేది మన కంట్రోల్ దాటిపోతుంది.
మన చేతుల్లోనే ఉందంటావు.
మన కంట్రోల్ దాటిపోయిన తర్వాత మనము ఇంకా సంతోషాన్ని వెతుక్కోవాలి, వాళ్ళ వల్ల, వీళ్ళ వల్ల, ఆ వస్తువు వల్ల, వీళ్ళ వల్ల అని.
హ్మ్. ఆ! డిపెండ్ అవ్వాలన్నమాట.
సో సంతోషం అనేది మనలో ఉంటుంది, మనం చూసే కోణంలో ఉంటుంది, మనం ఆలోచించే తీరులో ఉంటుంది, మనకు వచ్చిన రిజల్ట్ని యాక్సెప్ట్ చేసే దాంట్లో ఉంటుంది.
హ్మ్.
సో సంతోషం అనేది దేంతో పోల్చుకోవద్దు, ఎవరితోనో కంపేర్ చేసుకోవద్దు, దానికి వయసు లేదు.
హ్మ్.
సో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తే వాళ్ళ ఆలోచనలు పాజిటివ్గా క్రియేట్ అవుతాయి. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా నీ ఆలోచన నీ పరిధిలో నుంచి దాటకుండా వెళ్ళిపోవు. సో సో నేను చెప్పేది అదే, హ్యాపీనెస్ అనేది మనలో ఉంటుంది. అది చాలా తక్కువ మంది అర్థం చేసుకున్న వాళ్ళే అనుభవిస్తారనే విషయాన్ని అయితే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా.
ఓకే.
అది ఇంకా క్లారిటీ వచ్చింది కదా హ్యాపీనెస్ గురించి.
ఓకే. క్లియర్‌గా క్లియర్‌గా
నేను చాలా వీడియోసే చేసిన సంతోషం, కానీ ఇక ఒక సందర్భాల్లో ఇలా కూడా మనం ఆలోచించవచ్చు.
హ్మ్.
ఏ సిచ్యువేషన్ అయినా రకరకాలుగా ఆలోచనలు ఉంటాయి, నువ్వు ఎట్లా తీసుకుంటున్నావు?
రిజల్ట్ ఎలా ఉన్నా కాన్‌స్టాంట్‌గా ఉండాలి అనేదే పాయింట్ ఇక్కడ.
నేను అనేది అదే. ఇప్పుడు ఏ టాపిక్ అయినా ఆలోచన ఒకటే, అందరు అంటే ఆలోచన డిఫరెంట్గా మూవ్ అవుతుంది, బట్ విషయం ఒకటే ఉంటుంది.
హ్మ్. మన దగ్గర మన చేతుల్లో ఉ హ్మ్.
ఇప్పుడు అందరికీ బైక్ ఒకటే, కానీ నడిపే తీరు డిఫరెంట్ ఉంటుంది, మెయింటైన్ చేసే కెపాసిటీ వేరు ఉంటుంది.
హ్మ్.
సో అందరికీ అన్నీ ఒకటే ఉన్నాయి, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆలోచనతో బిల్డ్ చేసుకుంటున్నారు, ఒక్కొక్క ఆలోచనతో మార్చుకుంటున్నారు.
హ్మ్.
సో హ్యాపీనెస్ కూడా అంతే.
హ్మ్.
సో క్లారిటీ వచ్చింది కదా.
రైట్. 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 క్లియర్‌గా ఉంది.